చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లించి దేవుని వాక్యాన్ని విందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయానికే కృతజ్ఞతలు. మీ కుమారుడు యేసుక్రీస్తు వారిలో మా రక్షణ కొరకు మీరు జరిగించిన ఒక పుణ్యకార్యమును బట్టి మీకు స్తోత్రాలు. ఆ ప్రియ ప్రభు ఒక పుణ్యకార్యం చేసి సమాప్తమని చెప్పి నాయన కార్యమును ముగించారు. ఆయనను మీరు ఉన్నత లోకమునకు మీ కుడిపార్శ్వం మట్టుకు హెచ్చించారు, అందుకు స్తోత్రాలు. ఆ కార్యం ఎంత ఘనమైందో, ఎంత పెర్ఫెక్ట్గా యేసు ప్రభువారు ముగించారో మీరు ఆయన్ని అంగీకరించి మీ కుడిపార్శ్వాన్ని కూర్చోబెట్టుకోవటం ద్వారా తెలియజేశారు. కాబట్టి యేసు ప్రభుని విశ్వసించిన మేమందరం నాయన సదాకాలానికి సంపూర్ణులం. నాయన మీ ఎదుట ప్రభు ఎట్టివాడు మేము అట్టివారు. ఆయన పరిశుద్ధుడు, మేము పరిశుద్ధులం. ఆయన నీతిమంతుడు, మేము నీతిమంతులం. ఆయన కుమారుడు, మేము కుమారులం. ఆయన వారసుడు, మేము వారసులం. పరిశుద్ధాత్మక ఆలయాలం. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆత్మ మాలో ఎల్లప్పుడూ నివసించుచున్నాడు. ఆయన పేరు వాగ్దానం చేయబడిన ఆత్మ. ఆయన ఎల్లప్పుడూ నివసిస్తున్నాడు అంటే ఎల్లప్పుడూ మేము పవిత్రులమని క్రీస్తు కార్యం ద్వారా మీరు మమ్మల్ని అంగీకరించారు, అందుకు స్తోత్రాలు. ఇంత గొప్ప మనస్సాక్షి, ఇంత గొప్ప నిశ్చయత మీరు మాకు ఇచ్చి ఆ నిశ్చయతలో నుంచి మిమ్మల్ని ఆరాధించటం మాకు నేర్పించినందుకు, యథార్థమైన ఆరాధన అనుభవం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మా హృదయపూర్వకమైన స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతార్పణలు మీకే సమర్పిస్తూ యేసు ప్రభు వారి పేరట మా స్తుతులు స్తోత్రాలు మీకు సమర్పించి మా ప్రభుని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ఒక వచనాన్ని మనం చదువుకుందాం చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక వచనాన్ని మనం చదువుకొని మన ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను పదహారు వచనాలు చదువుకుందాం, పదమూడు నుంచి పదహారు వరకు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనం కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మాతో మాట్లాడమని, ప్రభువైన యేసుక్రీస్తు వారిని మాకు కనబరుచుమని, ఆత్మను గురించి సంపూర్ణమైన వాక్శక్తి దయచేయమని యేసు ప్రభు వారి పేట స్తోత్రాలు చెల్లించి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ భాగంలో పదమూడవ వచనంలో ప్రకటించబడిన సువార్త ప్రకటించబడిన సువార్త ఆ సువార్త పేరు సత్యవాక్యం అన్నాడు కదా. ప్రకటించబడిన సువార్త, ఆ సువార్త పేరు సత్యవాక్యం, అది వారు విన్నారు అని అన్నాడు కదా. ప్రకటించబడిన సువార్త పేరు సత్యవాక్యం, అది వారు విన్నారు. వింటే ఎవరి మీద విశ్వాసం వచ్చింది? క్రీస్తునందు విశ్వాసం వచ్చింది. ఇప్పుడు సువార్త అని అంటే ఏంటంటే ప్రకటించబడిన వాక్యం, అది సత్య వాక్యం. ఏంటి సత్యం అని అంటే ఆయన నన్ను ప్రేమించాడు అనేది సత్యం. యోహాను మొదటి పత్రిక నాలుగు పదిలో ఆయనే మొదట మనలను ప్రేమించాడు అనేది సత్యం. అంటే ఇప్పుడు సువార్త అంటే ఏంటి? ఆయన నిన్ను ప్రేమించాడు, ఆయనే మొదట నిన్ను ప్రేమించాడు. ఎందుకు? ఆయనే మొదటి వాడు. నేను మొదటి వాడను కడపటి వాడు అన్నాడు కదా, ఆయనే మొదటివాడు. ఆది యందు దేవుడు ఆయన పేరు కదా. ఇన్ the beginning the God అన్నాడు. అంటే ఆది యందు దేవుడు. ఆది యందు దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ఉనికి కలిగిన వాడు. సో ఆయన ప్రేమించాడు. సత్యవాక్యం అంటే ఏంటంటే దేవుడు నన్ను ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టే తన కుమారుని నా కొరకు లోకానికి పంపించాడు. యేసు ప్రభు ఆ ప్రేమను నా కొరకు సిలువలో ప్రదర్శించాడు, అంతే కదా. అందుకనే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడిన కదా అన్నాడు మొదటి వచనంలో.
అంటే దేవుని ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారు ప్రదర్శించాడు. ఈ ప్రదర్శన పేరే సత్యవాక్యం, ఈ ప్రదర్శన పేరే రక్షణ సువార్త. ప్రదర్శించేది ఎందుకు చెప్పండి? ఆకర్షించడానికేగా. అంటే ఇప్పుడు నేను ఆయన్ని ఏమన్నా, నేను ఆయన దగ్గరికి వెళ్ళానా, ఆయన్ని ఆయన ఆయన కొరకు నేను ఏమన్నా చేశానా? ఏమీ లేదు. ఆయనే ప్రేమించాడు, ఆయనే ఆయన ప్రేమను కుమారుడు ద్వారా ప్రదర్శించాడు. ఆ ప్రదర్శించబడిన ప్రేమ నన్ను ఆకర్షించింది, నేను ఆకర్షించబడ్డాను. ఇలా అనుకుందాం, దాని అన్నిటికంటే నన్ను నన్ను పిలిచాడు, అబ్రహామును పిలిచాడు, నన్ను పిలిచాడు. దేని ద్వారా అంటే ఆయన ప్రేమ యొక్క ప్రదర్శన ద్వారా. సిలువ అంటే ఏంటి? యేసుప్రభు వారి సిలువ అంటే ఏంటి? దేవుడు ప్రేమించాడు, కుమారుణ్ణి అప్పగించాడు. ఆ అప్పగించబడిన కుమారుడు ఆ ప్రేమను ప్రదర్శించాడు మన కొరకు. శ్రమ, అవమానం, నింద, గాయాలు, అవమానం, ఇవన్నీ మన శాపం భరించే క్రమంలో, మన బలహీనతలను ఆయన మీద మోపబడిన క్రమ క్రమంలో, మన ప్రతి అవిధేయత అతిక్రమం ఆయన మీద వేయబడిన క్రమంలో ఆయన వీటన్నిటిని అనుభవించాడు. సో ఎందుకు ఇవన్నీ అనుభవించాడు అంటే శ్రేష్టమైన పిలుపుకు మనల్ని యోగ్యులుగా చేయటానికి. ఆ పిలుపు పేరే రక్షణ పిలుపు, ఆ పిలుపు పేరే విమోచన పిలుపు. అందుకనే సో ఆయన యందు విశ్వాసం ఉంచుట అనేది జరుగుతుంది. చెప్పండి, ఇప్పుడు దేవుడు పిలవకపోతే యేసుక్రీస్తు ద్వారా తన ప్రేమను ప్రదర్శించి మనల్ని పిలవకపోతే మనము ఈ పిలుపులో ఉండేవారు కాదు. లోకంలో చాలామంది అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడా లేదా? అందరి కొరకు ప్రాణం పెట్టాడు. హెబ్రీ పత్రిక రెండు తొమ్మిది ప్రకారం ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో నిజమైన వెలుగుగా ప్రతి మనిషి కొరకు, ప్రతి మనిషి దగ్గరికి ఆయన వస్తూ వెలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైందా? ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టాడంటే దాని అర్థం ఏంటి? ప్రతి మనిషిని ప్రేమించాడు, ఆయనే ప్రేమించాడు మొదట. సో ఆయన ప్రాణం పెట్టినప్పటికి నువ్వు ఉన్నావా? నేనున్నానా? నీ మంచి పనులు ఉన్నాయా? నా మంచి పనులు ఉన్నాయా? నేను బాగా బతికాను అనేది ఉందా? నువ్వు బాగా బతికావు అనేది ఉందా? ఏమీ లేదు. ఆయన చనిపోయినప్పటికి మనం మనం ఎవరు? ఆయన భవిష్యత్ జ్ఞానంలో ఆయన మనల్ని ఎరిగాడు, కానీ మనం ఎవరు ఉనికి కలిగి లేం కదా. మనం ఎవరు ఉనికి కలిగి లేం. అంటే మనం లేనప్పుడు మనల్ని ప్రేమించాడంటే నీ పనులతోటి, నా పనులతోటి, నీ మంచితనంతో, నా మంచితనంతో, నీ చెడ్డతనంతో, నా చెడ్డతనంతో సంబంధం లేకుండా మనల్ని ప్రేమించాడుగా.
అంతేనా కదా? ప్రేమించాడు. సో కాబట్టి మనం ఆలోచన చేస్తే ఆయన మన మంచి పనులు మన చెడ్డ పనులు అనే వాటితో సంబంధం లేకుండా మనల్ని ప్రేమించాడు. ప్రేమించి మన కొరకు ఆయన అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకున్నాడు. సో ఇప్పుడు అందుకనే దేవుని ప్రేమ మనకే యేసు ప్రభునందు వెల్లడి చేయబడింది అని అన్నాడు రోమపత్రిక ఐదులో. వెల్లడి చేయబడింది. ఆ ప్రేమ వెల్లడి చేయబడింది, మనం పిలవబడ్డా, అంతే కదా, మనం పిలువబడ్డాం. సో అందుకని యేసు ప్రభునందు విశ్వాసం ఉంచటం అంటే దాని అర్థం ఏంటంటే దాని అర్థం ఏంటంటే ఆయన ప్రేమ, ఆయన ప్రేమ మొదటి ప్రేమ. నేను లేనప్పుడే, నా మంచి పనులు లేనప్పుడే, నా చెడ్డ పనులు కూడా లేనప్పుడే, నా మంచి చెడులతో సంబంధం లేకుండా నన్ను ప్రేమించిన ప్రేమ ఆయన. ఆయన ప్రేమ మొదటి ప్రేమ. సో ఈ ప్రేమతో నన్ను పిలిచాడంటే ఈ ప్రేమకి ఏం అక్కర్లా, నా పనులేమి అక్కర్లే, నా చెడ్డ పనులు నా మంచి పనులతో సంబంధం లేదు. అందుకనే దేవుడు నన్ను ప్రేమించాడు అనేదే ఆ వెలుగు కదా. అందుకనే ఆయన ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టాడుగా. ఇప్పుడు ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టడం అనేది ఆయన ప్రేమ, అది సత్యమైన వెలుగు. దాన్ని ఏమన్నాడు? సత్యవాక్యం అన్నాడు కదా. ఇక్కడ ఏమన్నాడు? పదమూడులో ఒకటి పదమూడులో ఎఫెసీ పత్రిక సత్యవాక్యం, దాని పేరే రక్షణ సువార్త. ఆయన ప్రతి మనిషిని ప్రేమించాడు కాబట్టి ప్రతి మనిషి కొరకు అప్పగించుకున్నాడు. కాబట్టి యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదిలో ఆ సత్యమైన వెలుగు, ఆ నిజమైన ప్రేమ ప్రతి మనిషిని వెలిగించడానికి ప్రతి మనిషి దగ్గరికి వస్తుంది, అంతేగా. సువార్త ఎంతమంది దగ్గరికి రాలా? అందరికీ తెలియదు యేసు ప్రభు ప్రతి మనిషి కొరకు చనిపోయి తిరిగి లేచాడు అనే సంగతి అందరికి వినబట్టలేదా? కానీ అందరూ ఆ పిలుపులోకి వస్తున్నారు, ఆ వెలుగులోకి వస్తున్నారు, రాలే. ఆయన ప్రతి మనిషిని ప్రేమించాడు అనేదే ప్రతి మనిషి కొరకు అప్పగించుకున్నాడు అనేది. ప్రతి మనిషి కొరకు అప్పగించుకున్నాడు కాబట్టి ప్రతి మనిషిని ప్రేమించాడు, అది సత్యమైన ప్రేమ. ఆ ప్రేమ ఇప్పుడు ప్రతి మనిషిని వెలిగించాలని చూస్తుంది. ఆ సత్యమైన వెలుగు, ఆ సత్యమైన ప్రేమే సత్యమైన వెలుగు ప్రతి మనిషి దగ్గరకు వస్తుంది ఈ సువార్త, ఈ సత్యవాక్యం, ఈ రక్షణ సువార్త. కానీ దేవుడు తన ప్రేమ చేత నన్ను పిలుస్తున్నాడు, తన మొదటి ప్రేమ చేత. నా మంచి చెడులతో సంబంధం లేకుండా నా కొరకు ప్రాణం పెట్టి ప్రాయశ్చిత్తం చేసి నన్ను పిలుస్తున్నాడు తన ప్రేమ చేత అని ఎంతమంది ఎరిగారు?
బహు కొద్దిమంది కదా. సో వాళ్ళందరూ పిలుపులో ఉన్నారు, వాళ్ళందరూ పిలుపులో ఉన్నారు. నువ్వు నేను పిలుపులో ఉన్నాం, మనందరం పిలుపులో ఉన్నాం. కానీ వాళ్ళ కొరకు కూడా యేసు ప్రభు చనిపోయాడు. కానీ వాళ్ళు ఇంకేం చేయాల? ఆ సత్యమైన వెలుగును వారు ఏమవలే, ఆ వెలుగు వారికి ఇంకా ప్రకాశింపలే. కాబట్టి వారు వెలుగు సంబంధులుగా మారలే. అర్థమైందా? కాబట్టి వారు ఏమవలా, పిలుపులో లేరు. సత్యమైన వెలుగనే పిలుపు, ఆయన నిన్ను మొదట ప్రేమించాడు, నీ మంచి చెడులతో సంబంధం లేకుండా నీ కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. నిన్ను తన కుమారుడుగా చేసుకోవటానికి సమస్తము సిలువలో సమాప్తమని చెప్పి జరిగించాడు అని ఆ వెలుగులో ఆ వెలుగులో ప్రవేశించలేని వారు, ఆ పిలుపులో ప్రవేశించలేని వారు, వారు వారు ఏమయ్యారు చెప్పి, వారు ఇంకా చీకట్లోనే ఉన్నారు కదా. సో అయితే మనం వెలుగులో ఉన్నాం. దాన్ని ఏమన్నాడంటే క్రీస్తునందు విశ్వాసముంచి. అది ఎప్పుడైతే మన దగ్గరకు వచ్చిందో, మనం విశ్వాసం ఉంచామంటే దాని అర్థం ఏంటి? ఆ వెలుగు, ఆ వెలుగులోకి మనం ప్రవేశించాం, ఆ పిలుపులోకి మనం సత్యమైన వెలుగు, నిజమైన ప్రేమ, మొదటి ప్రేమనే ఆయన పిలుపులో మనం ప్రవేశించాం. కాబట్టి వెంటనే పద్నాలుగు వచనంలో ఏమన్నాడు చూడండి. ఆ పిలుపులోకి ప్రవేశించిన వారందరూ పదమూడవ వచనం ఆఖరు లైన్, వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. అర్థమైందా? ఎవరైతే సత్యమైన వెలుగులోకి వచ్చారో, ఆయన మొదటి ప్రేమ అనే పిలుపులో ఉన్నారో వాళ్ళందరూ వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు. దాని అర్థం ఏంటి? పరిశుద్ధాత్మకు ఆలయాలుగా అయ్యాం మనం. ఆలయాలు పరిశుద్ధాత్మకు, ఎందుకంటే మనం పిలుపులో ఉన్నాం. ఆ మొదటి ప్రేమ, ఆయన నన్ను ప్రేమించాడు, నా మంచి చెడులతో సంబంధం లేకుండా ప్రేమించి నేను తనలాగా దేవుని ఎదుట అంగీకరించబడటానికి నా ప్రభు సమస్తం సమాప్తమని చెప్పాడు. మృతుల్లోంచి లేచాడు, తండ్రి కుడిపార్శ్వాన కూర్చున్నాడని ఎవరైతే నమ్మారో వారు సత్యమైన వెలుగు చేత వెలిగించబడ్డారు. మాత్రమే కాదు, పిలుపులో ఉన్నారు. పిలుపులో ఉన్న వారందరిలో ఎవరు నివసిస్తున్నారు?
పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. సో మనం ఎవరు ఇప్పుడు? పరిశుద్ధాత్మకు ఆలయాలం కదా. సో అందుకని ఏమన్నాడు? వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారంటే ముద్ర అంటే చెరిగిపోయేదా, నిలిచి ఉండేదా? నిలిచి ఉండేదా. అంటే పరిశుద్ధాత్మ మనలో ఎల్లప్పుడూ నిలిచి ఉంటాడు. ఎందుకు నిలిచి ఉంటాడు? పద్నాలుగు వచనం, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలం. ఎవరు ఇప్పుడు మనం? ఆయన సంపాదించుకున్నాడు అంటే మనం ఏమన్నా చేశామా ఇందులో? ఆయన సంపాదించుకున్నాడంటే పని అంతా ఎవరు సంపాదించుకున్నది? ఆయన అయితే పని ఎవరిది? ఆయనదేగా. సంపాదించుకున్నది ఆయన అయితే సంపాదన చేసింది ఆయనే, పని అయింది, మందేమి లేదు. ఆయన సంపాదించుకున్న ప్రజలు మనకి విమోచనము కలుగుతుంది. ఈ విమోచనం ఏంటి? పదమూడవ వచనంలో విమోచనమేమో పాపం నుండి విమోచన, శాపము నుండి విమోచనం, అవునా? పద్నాలుగు వచనంలో విమోచనం ఏంటి? జీవించుచున్న దినాల్లో ప్రతి విషయములో విమోచించబడ్డాం. అర్థమైందా? పదమూడవ వచనంలో ఆత్మలో విమోచించబడ్డాం. పద్నాలుగు వచనంలో ఈ శరీరంలో జీవిస్తున్న దినాలన్నింటిలో ప్రతి విషయములో విమోచనం, విడుదల కలగాల. అర్థమైంది? ఆత్మలో విమోచించబడటం నమ్మినప్పుడు జరిగింది. దేవుని ఎదుట పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని కుమారులు, పరిశుద్ధాత్మక ఆలయాలు. అది ఆత్మలో విమోచనము ద్వారా కలిగిన స్థితి. ఆ స్థితిని బట్టి మనలో పరిశుద్ధాత్ముడు మన ఆత్మతో నివసించుతున్నాడు. కానీ పద్నాలుగులో దేవుని మహిమకు కీర్తి కలిగే విమోచనం ఇది. ఆయన సంపాదించుకున్న ప్రజలు ప్రతిరోజు అనుభవించాల్సిన విమోచనం. దీన్ని ఏమన్నాడు? స్వాస్థ్యము అని అన్నాడు. అందుకని కింద చూడండి, ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచ కరువు అన్నాడా? స్వాస్థ్యం అంటే ఏంటి? పదమూడులో మనం ఏమయ్యాం? కుమారులమయ్యాం, పిలువబడ్డాం. పిలువబడిన వారికి ఏముంది? స్వాస్థ్యం ఉంది. స్వాస్థ్యం అంటే ఏంటి? అనుదిన విమోచనం. ఏంటది? అనుదిన విమోచనం. అనుదినం ఎన్ని విషయాల్లో మనం జయం అనుభవించాలి. దాన్ని ఏమన్నాడు? అనుదిన విమోచనం. ఆయన్ని విశ్వసించినప్పుడు ఆత్మలో ఇటర్నల్ విమోచనం జరిగింది, నిత్యమైన విమోచనం జరిగింది. ఇక అన్నటికీ పాపులం కాకుండా ఎప్పటికీ ఆయన ఎదుటి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, ఆయన కుమారులుగా, పరిశుద్ధాత్మక ఆలయాలంగా నిలబడే స్థితి వచ్చింది. అది నిత్యమైన విమోచనం ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. మరి ఇప్పుడు శరీరంలో జీవిస్తున్న దినాల్లో అనుదినం విమోచన జరగలరా? జరగాలగా.
చూపుల్లో విమోచన, ప్రవర్తనలో విమోచన, అనేక విషయాల్లో విమోచన, జయము కలగలగా చదువుల్లోన, ఇంకా ఫ్యామిలీలోన, బిడ్డల భవిష్యత్తులోన, ఎందులో అయినా అను రెగ్యులర్గా జరగాల్సి. ఎందుకు? మనం పిలువబడిన వారు, మనం ప్రత్యేకించబడిన వారు. అవునా? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఏంటి? తొమ్మిదో వచనం, చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గూర్చిన గుణాతిశయమును ప్రచురించే నిమిత్తము మీరు రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను ఏర్పరచబడిన వంశం. అంటే a chosen generation, a separated generation. అర్థమైందా? మనం ఎవరమంటే ప్రత్యేకించబడిన తరం, ప్రజలం. సో ప్రత్యేకించబడిన ప్రజలంటే ప్రత్యేకత కనపడాలిగా. ఆ ప్రత్యేకత మనలో కనబరచటానికే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆ ప్రత్యేకత ప్రతిరోజు అనుభవించటాన్ని అనుదిన విమోచనం అన్నాం. దాని పేరే స్వాస్థ్యమని అంటున్నాం. పిలువబడిన వారి స్వాస్థ్యం, ఆస్తి. నువ్వు పిలువబడ్డావు, నిన్ను ఆయన పిలిచాడు. ఇప్పుడు ఆయన అప్పుడు ఇప్పుడు నీకు ఆయన తండ్రి. పిలువబడకముందు ఆయన నీకు తండ్రి కాదు. పిలువబడిన తర్వాత ఆయన నీకు తండ్రి, నువ్వు ఆయనకి కుమారుడు. కాబట్టి కుమారుడిగా నువ్వు అనుభవించవలసిన ఆస్తి, ఆ రక్షణ స్వాస్థ్యం, అనుదిన విమోచన అనుభవించడం కొరకు నీలో ఎవరు నుంచాడు? పరిశుద్ధాత్ముడు నుంచాడు. పరిశుద్ధాత్ముడు అంటే సామాన్యుడా? దేవుడు త్రిత్వములో ఒక వ్యక్తి, దైవత్వంలో వ్యక్తి మనలో ఉన్నాడంటే ఎందుకున్నాడు? స్వాస్థ్యం అనుభవించడానికి. స్వాస్థ్యం అంటే ఏంటి? అనుదిన విమోచన. అనుదినం నువ్వు చూపుల నుంచి విమోచించబడుతూ, అనుదినం నువ్వు ఆలోచనల నుంచి విమోచించబడుతూ, అనుదినం నువ్వు ప్రవర్తనలో విమోచనం అనుభవిస్తూ, అనుదినం నీ స్టడీస్లో ఒక విజయం చూస్తూ, నీ ప్రతి కార్యాల్లో విజయాలు చూస్తూ, ఒక స్పిరిచువల్ గ్రోత్ నువ్వు అనుభవిస్తే ఆయన మహిమకి ఏం కలుగుద్దంట? కీర్తి కలుగుద్ది. అంటే ఆత్మ ద్వారా కుమారులుగా అనుభవించవలసిన స్వాస్థ్యము అనే అనుదిన విమోచనం మనం అనుభవిస్తున్నప్పుడు సమస్త విషయాల్లో ఆయన మహిమకి ఏం కలిగిస్తాం? కీర్తి కలిగిస్తాం. దీన్ని ఏమన్నాడు? ఇది ఆరాధన అన్నాడు. ఆరాధన అంటే ఆదివారం మనం వచ్చి ఇక్కడ కూర్చొని మూడు పాటలు నాలుగు పాటలు పాడుకొని మీకు స్తోత్రాలయ్యా, మీకు వందనాలయ్యా అనేది ఆరాధన. ఇలాగే చెప్తున్నారుగా, కానీ ఇది కాదు. ఆరాధన అంటే ఏమన్నాడు? పిలువబడిన నువ్వు వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డావు. ఎందుకు పరిశుద్ధాత్ముడు నిన్ను ఆలయంగా చేసుకుని నీలో ఎల్లప్పుడూ నివసిస్తున్నాడు? యోహాను సువార్త పద్నాలుగు పదహారు పద ప్రకారం అంటే పిలువబడిన నువ్వు కుమారుడివి, కుమారుడివైతే స్వాస్థ్యం ఉందా? అనగా నువ్వు అనుభవించవలసిన ఆస్తి ఉంది. ఆ ఆస్తి పేరే, ఆ స్వాస్థ్యం పేరే అనుదిన విమోచనము. అనుదిన విమోచనం అంటే సమస్త విషయాల్లో నువ్వు విమోచనం అనుభవించటం.
అది అనుభవిస్తున్నప్పుడు ఆయన మహిమకు కీర్తి కలుగుతుంది. ఇది యథార్థమైన ఆరాధన. ఇది ఎందులో జరుగుతుంది? మనలో నివసించుతున్న సంచకరువు. ఈ ఆత్మ మీ స్వాస్థ్యమునకు, మీరు అనుభవించవలసిన విమోచనమునకు, ఆ స్వాస్థ్యమునకు, ఆ ఆస్తికి సంచకరువు అంటే గ్యారంటీర్. అర్థమైందా? నువ్వు దాన్ని గ్యారంటీగా అనుభవిస్తావు. నేను నిన్ను అలాగ అనుభవించేలాగా చేస్తానంటానికి మనలో ఉన్నది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. సో ఈ ప్రొవిజన్ని మనకు ఆయన పెట్టాడు. కాబట్టి నేను మిస్ అయిపోతానేమో అనేది మన లైఫ్లో జరగకూడదు. వచ్చేసారా డాడీ వాళ్ళు కూడా? నేను దీన్ని మిస్ అయిపోతానేమో అనేది ఎక్కడ ఉండకూడదు, మన మనసుల్లో కూడా ఉండకూడదు. ఎందుకు మనం మిస్ అయిపోతామా? ఆ స్వాస్థ్యానికి మనం ఎవరో, మనం వారసులు. సో అందుకనే ఇలా చెప్తున్నాడు ప్రభు, ఇలా చెప్తున్నాడు. పదహారో వచనం పదిహేనో వచనం చూద్దాం చూడండి. ఈ హేతువు చేత, ఏ హేతువు చేత? మీకు స్వాస్థ్యం ఉంది, మీరు అనుభవించాల్సిన ఆస్తి ఉంది. ఆ ఆస్తి, ఆ స్వాస్థ్యమే అనుదిన విమోచనము. ఆ అనుదిన విమోచనం కొరకే పరిశుద్ధాత్ముడు మీలో ఎల్లప్పుడూ నివసిస్తున్నాడు. ఆ నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు I am the guarantee for that life. Whatever life you should you should have to enjoy. So ఆ లైఫ్కి నేను గ్యారంటీర్ని. అర్థమైందని చెప్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఆలోచించే. సో ఎంత ప్రొవిజన్ని మనలో ప్రభు పెట్టాడు. సో మనం ఇక దాన్ని ఎంజాయ్ చేయకుండా ఎవరు మనల్ని ఆపనే ఆపలేరు. సో ఎంజాయ్ చేయటానికి లైఫ్ ఉందని చెప్పి ఆ లైఫ్ని ఎంజాయ్ చేయటానికి కావలసిన ప్రొవిజన్ కూడా లోపల పెట్టినప్పుడు ఆ లైఫ్ ఎంజాయ్ చేయకుండా మనల్ని ఎవరు ఆపగలరు? No one can stop it అనమాట. Because we have a eternal support, eternal helper, nothing but he's the Holy Spirit. అర్థమైందా? సో ఆయన ఉండగా ఆ లైఫ్నే ఇవ్వటానికి స్పెషలిస్ట్గా ఆయన మనతో ఉన్నప్పుడు no one can stop us అనమాట. మనల్ని ఎవరు ఆపలేరు. అందుకని ఈ హేతువు చేత సంచకరువుగా పరిశుద్ధాత్ముడు ఆ స్వాస్థ్యం కొరకు, ఆ ఆస్తి కొరకు, ఆ అనుదిన విమోచనం కొరకు మీలో ఉన్నాడు. కాబట్టి ప్రభువైన యేసునందలి మీ విశ్వాసము, పరిశుద్ధుల ఎడల మీరు చూపుచున్న విశ్వాసము అన్నాడు. సో ఇప్పుడు మన పని ఏంటి? ఆయన మనల్ని ఎందులోకి నడిపిస్తాడు? యేసు ప్రభునందు విశ్వాసంలోకి నడిపిస్తాడు. ఆయన యందు విశ్వాసాన్ని బట్టి పరిశుద్ధుల యందు విశ్వాసం. యేసు ప్రభునందు విశ్వాసం అంటే విశ్వాసం అనే దగ్గర ఆయనను ప్రేమించుట, ప్రజలను ప్రేమించ ఆయన ప్రేమించటం అంటే ఏంటి? ఆయన ప్రేమించటం అంటే ఆయన నన్ను మొదట ప్రేమించాడు అని ఎరగటం. ఆయన ప్రేమించటం అంటే ఏంటి? ఆయనే నన్ను మొదట ప్రేమించాడని ఎరగటమే ఆయన మనం ప్రేమించటం. అర్థమైందా? ఆయన మాకు చాలా ఇష్టం, మేము ఆయన చాలా చేస్తాం అనేది ఆయన మనం ప్రేమించటం కాదు. ఆయన నన్ను మొదట ప్రేమించాడు, ఆయన ప్రేమ మొదటిది అని ఎరగటమే మనం ఆయన ప్రేమించటం. సో ఆయన నన్ను మొదట ప్రేమించాడు, ఆ ప్రేమలోంచి నన్ను పిలిచాడు, ఆ పిలుపులో నాకు ఈ జీవాన్ని ఇచ్చాడు, ఈ జీవం కొరకు ఆత్మనిచ్చాడు, ఈ ఆత్మ ద్వారా ఈ అనుదిన విమోచనము, ఈ స్వాస్థ్యము, ఈ ఆస్తి అనేదాన్ని అనుభవించకుండా నన్ను ఎవడు ఆపలేడు అనేది మనం ఎప్పుడైతే ఎరుగుతామో అప్పుడు ఖచ్చితంగా ఆయన నన్ను మొదట ప్రేమించాడనే ఆ ప్రేమను మనం ఎరుగుతున్నప్పుడు మనం కూడా ప్రేమించటం అనేది మనలో స్టార్ట్ అయింది. ప్రేమించటం అనేది దేవుని మూలంగా కలిగేది. ప్రేమించటం ఎవరి మూలంగా కలిగేది? దేవుని మూలంగా కలిగేది ప్రేమించటం అనేది. దేవుని మూలంగా కలిగే ప్రేమించటం అనేది దేవుని ప్రేమను ఎరగకుండా ఎలా తెలుసుకో ఎలా ఎలా చేస్తాం? సో నేను నిన్ను ప్రేమించాలంటే నాకు ప్రేమ కలగాలి. నాకు ప్రేమ కలగాలంటే నేను నన్ను నేను ఏమి ఎరగాల? ఆయనే మొదట నన్ను ప్రేమించాడని ఎరగాల. సో ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ఆయనే మొదట నన్ను ప్రేమించాడు. ఆ మొదటి ప్రేమ నేను ఎంత ఎరుగుతానో, సో ఇప్పుడు మీ అందరి ఎదల నేను అంత ప్రేమను చూపించగలను. మొదట ప్రేమ నేను ఎరగనప్పుడు నేను ప్రేమించలేను. అర్థమైంది? సో అందుకనే మనకి సంగతులు చెప్తున్నాడు. కాబట్టి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మనం అనుభవించిన నిత్యమైన విమోచనం అంటే నిత్యము దేవుని ఎదుట యేసు ప్రభు వారు ఎంత పవిత్రుడో, ఎంత నీతిమంతుడో, ఆయన ఎలా కుమారుడో, ఆయన ఎలా వారసుడో అలా మనల్ని నిలబెట్టిన పిలుపు అది. అర్థమైందా? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడు. పద్నాలుగు ఏంటి? పిలుపు పిలుపు వలన మనకున్న జీవం, నిత్యమైన విమోచనం అనే ఆస్తి, ఆ స్వాస్థ్యం మనం అనుభవించటం కొరకే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆ జీవం కొరకు మనల్ని నడిపిస్తాడు, అనుదిన విమోచనం కొరకు మనల్ని నడిపిస్తాడు. సో అది మనం అనుభవించకుండా ఎవరు మనల్ని ఆపలేరు. సో ఆయన ఈ పదమూడో అధ్యాయ వచనానికి, మొదటి అధ్యాయం ఎఫెసీ పత్రిక పదమూడుకి పద్నాలుగుకి మధ్యలో పదమూడులో నేను నిత్యమైన విమోచనం పొందాను. సో నిత్యమైన విమోచనం పొందిన నేను నిత్యమైన స్వాస్థ్యం అనుభవించాలి, అనుదిన విమోచనం అనుభవించాలి ఈ దేహంలో ఉన్న దినాల్లో. సో అనుదిన విమోచనం కొరకు పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడుగా. సో ఆయన నన్ను అనుదిన విమోచనలోకి నడిపించాలంటే పదమూడవ వచనంలో యేసు ప్రభువుని నమ్మినప్పుడు నేను నిత్యమైన విమోచనం పొందానని మనసు, ఆ మనస్సాక్షి మనకి పనిచేయాల.
అది పనిచేయకపోతే స్వాస్థ్యం మనం అనుభవించడానికి ఆయన మనల్ని నడిపించలేడు. దేవుడి సంగతులు మన వినికిడిలో దీవించునుగాక. మనతో మాట్లాడిన ప్రభుని బట్టి స్తోత్రాలు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ ప్రభు దినం మమ్మల్ని ప్రేమించి మీ కుమారుని యందు మీరు మాకు ఇచ్చిన నిత్యమైన విమోచనం, అది మీ పిలుపు. మీ పిలుపు అనగా నిజమైన వెలుగు. నిజమైన వెలుగు అనగా మీరే మొదట మమ్మల్ని ప్రేమించారు. ఆ ప్రేమే సత్యము. ఆ సత్యమును బట్టే మమ్మల్ని పిలిచారు. ఆ పిలుపులోకి మేము అందరం వచ్చాం. పిలుపులోకి వచ్చిన మేము పిలుపుకు సంబంధించిన ఆ స్వాస్థ్యము, ఆ ఆస్తి మేము అనుభవించినట్లు దానిని అనుదిన విమోచనముగా మీకు మీ మహిమకు కీర్తి కలిగినట్లుగా మేము అమో అనుభవించినట్లు పరిశుద్ధాత్ముడు మాలో నివసిస్తూ మా అనుదిన విమోచనకు సంచకరువుగా ఉన్నాడు. ఆయన మమ్మల్ని అనుదిన విమోచనలోకి నడిపించాలంటే యేసు ప్రభువుని నమ్మినప్పుడు కలిగిన నిత్యమైన విమోచనము మేము జ్ఞాపకం చేసుకోవాలి. ఎల్లప్పుడూ నేను తండ్రి ఎదుట యేసు ప్రభు ఎట్టివాడు నేను అట్టివాడును అనే మనస్సాక్షితో ఉండాలి. అప్పుడు ఆ స్వాస్థ్యం అనుభవించకుండా మమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఈ సంగతులు మాకు తెలియజేసినందుకు మేము స్తుతిస్తూ మీ నామమును ఘనపరుస్తూ మా హృదయపూర్వకమైన స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతార్పణలు మీకే సమర్పిస్తూ యేసు ప్రభు వారి పేట స్తుతించి స్తోత్రాలు చెల్లించి మా ఆరాధన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
మీరు లేరా సత్యనారాయణ గారు వాళ్ళు? సత్యనారాయణ గారు డ్యూటీ ఉందండి.